హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఈరోజు స్వామివార్లకు అభిషేకం చేసుకున్న తర్వాత గజలక్ష్మి దీపాన్ని ఇలా అలంకరించుకొని మల్లెపూలు తెచ్చారండి మా వారు. కొంచెం మల్లెపూలు తెస్తే ఇలా దండ కట్టి స్వామివార్లకు వేసుకొని చక్కగా హారతి పట్టానండి. ధూపం, దీపం, నైవేద్యం చక్కగా ఇలా హారతిచ్చాను అమ్మవారికి. ఇవాళ చూడండి, బ్రహ్మముహూర్తంలో లేచి చేసుకునే పూజకైతే బాగా మంచిగా అనిపిస్తదండి. ఏదైనా కానివ్వండి, నాకు ఎలా ఉన్నా కూడా నాకు ఈ టైంలో చేసుకునే పూజ మనశ్శాంతినిస్తదండి నాకు. చూడండి, ఈ పువ్వులు ఏం పువ్వులోనండి తెలియదు. మా వారు వేరే రకమైన పువ్వులు తెచ్చారు. ఎప్పుడూ పెట్టలేదు ఈ పింక్ కలర్ పువ్వులు. ఇక్కడ ముందుకు పెట్టాను. వాటి పేర్లేంటో కూడా తెలియదండి. కానీ మా వారికి చెప్పారంట, అన్న ఇవి లక్ష్మీదేవికి పెడతారు, ఈరోజే పెట్టుకోండి, రేపైతే మంచిగా ఉండవు అని చెప్తే తీసుకొచ్చారండి. బాగున్నాయి పువ్వులైతే, చూడటానికైతే అందంగా ఉన్నాయండి. రెండు కళ్ళు చాలట్లేదు ఆ పువ్వులు చూడటానికి. తామర పూలతో పాటు ఈ పూలు కూడా తెచ్చారండి. స్వామివారు భలే అందంగా కనపడుతున్నారండి. Thank you.